ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చంద్రుడు బృహస్పతి కలయిక వల్ల గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ రాశుల వారికి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అదృష్టం, ఆర్థిక లాభం కూడా ఉంటుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. గ్రహాల కదలికల్లో మార్పు ప్రతి ఒక్కరిని ప్రభావితం చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో కీలక గ్రహాలు తమ సంచారాన్ని మార్చుకోనున్నాయి. చంద్రుడు, బృహస్పతి గ్రహాల మార్పు కారణంగా గజకేసరి యోగం ఏర్పడనుంది. ఇది కొన్ని రాసుల వారికి అదృష్టం, ఆర్థిక లాభాలను తెచ్చిపెడుతుంది. రెండు వేల ఇరవై ఐదులో గజకేసరి యోగము ఈ రాసుల వారికి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిశాస్త్రం ప్రకారము చంద్రుడు నీటి గ్రహము. ఇది మనసును, పరిసరాలు, ఆలోచనలను ప్రభావితం చేస్తుంది. వ్యక్తి జీవితంలో పాజిటివ్, నెగిటివ్ ఆలోచనలకు చంద్రుడు కారకుడిగా చెప్తారు. అలాగే బృహస్పతి అంటే గురుగ్రహము. జ్ఞానము, అభివృద్ధి, మేధస్సు, విశ్వాసం, ధైర్యం, శ్రేయస్సు, సౌభాగ్యం, ఆరోగ్యం, ఉన్నత విద్య, చట్టము, దీర్ఘకాల ప్రయాణము, ఆత్మీయత వంటి వాటిని సూచిస్తుంది. ఈ రెండు శుభగ్రహాల కలయిక అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. చంద్రుడు గురువుల కలయికతో వ్యక్తుల్లో దయాగుణము, ఉదారత, మిత్రత్వము గుణము వంటివి పెరుగుతాయి. జ్ఞానము, మేధస్సు మెరుగవుతాయి. జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము రెండు వేల ఇరవై ఐదులో ఈ రెండు గ్రహాల కలయిక జరగనుంది. అది కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని, ఆర్థిక లాభాలను తెచ్చిపెడుతుంది. గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిష్ గణన లెక్కల ప్రకారము రెండు వేల ఇరవై ఐదు మే నెలలో మిథున రాశిలో చంద్రుడు గురు గ్రహాల కలయిక జరగనుంది. ఇది గజకేసరి యోగాన్ని తెచ్చిపెడుతుంది. ఈ యోగ ప్రభావము మొత్తము పన్నెండు రాశుల్లో జన్మించిన వ్యక్తులపై పడుతుంది. అయితే ముఖ్యంగా ఐదు రాశుల వారి జీవితంలో అత్యంత శుభ పరిణామాలను తీసుకువస్తుంది. ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మిథున రాశి. గజకేసరి యోగంతో మిథున రాశి వారికి ఉత్తమమైన సమయం ప్రారంభం అవుతుంది. ఈ సమయంలో వీరికి మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మేధో సామర్థ్యం కారణంగా మంచి ప్రయోజనాలను పొందుతారు. ఆర్థిక సమస్యలు తీరతాయి. అనుకోని విధంగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. కెరియర్ పురోగతికి ఇది శుభ సమయము. కుటుంబ జీవితము సంతోషంగా ఉంటుంది.
కమ్యూనికేషన్ స్కిల్స్తో కష్టమైన పనులు కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. యాదృచ్ఛిక ప్రయాణాలు ఉన్నాయి. పుణ్యకార్యాలు చేస్తారు. కన్యారాశి. కన్యారాశి వారికి గజకేసరి యోగము లాభదాయకంగా ఉంటుంది. సంతోషకరమైన వార్తలు వింటారు. వాహన యోగం ఉంది. వైవాహిక జీవితంలో ఆనందం మెరుగవుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఇది అనుకూలమైన సమయము. విద్యారంగంలోని వారు విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో కొత్త ప్రయత్నాలు కలిసి వస్తాయి. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి వివాహ యోగం కూడా ఉంటుంది. తులారాశి. చంద్రుడు గురు గ్రహాల కలయికతో ఏర్పడుతున్న గజకేసరి యోగము తులారాశి వారిపై సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఇల్లు, స్థలము కొనాలనుకునే కోరిక తీరుతుంది. వైవాహిక జీవితము ఆనందమయం అవుతుంది. ప్రయాణాలు చేస్తారు. అవి మీకు బాగా కలిసి వస్తాయి. వ్యాపారంలో లాభాలు కనిపిస్తున్నాయి. అనుకోని విధంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ధనుసు రాశి. గజకేసరి యోగంతో ధనుసు రాశి వారి జీవితము సంతోషంతో నిండిపోతుంది. కుటుంబం నుంచి సహాయం అందుతుంది. తండ్రి, అత్తామామల నుంచి ఆర్థిక సహాయము అందుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. వైవాహిక జీవితము సుఖ సంతోషాలతో గడుస్తుంది. ఆర్థిక రంగంలో పురోగతి లభిస్తుంది. విద్యారంగం వారికి విజయం లభిస్తుంది. వివాహ యోగం ఉన్నది. కుంభరాశి. గజకేసరి యోగం కారణంగా కుంభరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఏలినాటి శని చివరి దశలో ఉన్నప్పుడు మీ వీరు వృత్తిలో పురోగతిని పొందుతారు. ఆర్థిక ప్రయోజనాలు మెండుగా ఉంటాయి. విద్యారంగంలో విజయం సాధిస్తారు. ధార్మిక, ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. సంతానం లేని వారు ఈ సమయంలో శుభవార్తలు వింటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for.